హలో అందరికీ, ఇవాళ స్పెషల్ సాంబార్. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. తినే కొద్దికి లొట్టలేసుకుంటూ తింటూనే ఉంటారు, అంతా సూపర్ డూపర్గా ఉంటుంది ఈ సాంబార్. ఎక్కడా ముక్క అనేది చెదిరిపోకుండా చూసారా ఎంత బాగా వచ్చిందో సాంబార్ అనేది. ఇలా చేశారంటే ఇంట్లో వాళ్ళందరూ సాంబార్ అంతా కానిస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. అయితే చూద్దామా. ముందుగా కుక్కర్లోకి 1.5 గ్లాస్ వరకు కందిపప్పు తీసుకోవాలి. ఇక్కడ చిన్న గ్లాస్తో వేసుకుంటున్నాము. తర్వాత 2-3 సార్లు కందిపప్పుని క్లీన్ చేసుకుని తీసుకోవాలి. కందిపప్పు ఉడికించడానికి ఒక 3 గ్లాసుల వరకు నీళ్లు పడతాయండి. 4 to 5 whistles తెప్పించాలి. తర్వాత ఒక ఆనియన్, 4-5 పచ్చిమిరపకాయలు, అలాగే టమాటా ముక్కలు, గుమ్మడికాయ ముక్కలు, ఆనపకాయ ముక్కలు, అలాగే బెండకాయ ముక్కలు, క్యారెట్, ములక్కాడ ముక్కలు, దొండకాయ ముక్కలు, వంకాయలు, అన్నీ ఫ్రెష్ వెజిటేబుల్స్ అయితే సాంబార్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఉడికించి తీసుకున్న పప్పుని బాగా మెదుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసి వెల్లుల్లి రెబ్బలు మంచి కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయాలి. సాంబార్కి వెజిటేబుల్స్ అన్నీ మంచిగా ఫ్రెష్గా ఉంటే చాలా బాగుంటుందండి. గుమ్మడికాయ ముక్క అలాగే సాంబార్లోకి మస్ట్ అండి. ములక్కాడ అలాగే ఆనపకాయ ఇవన్నీ వేసుకుంటేనే టేస్ట్ వస్తుందండి. అన్నీ రెడీగా ఉంచుకుని ఇక్కడ చిలకడ దుంప ఒకటే మిస్ అయ్యింది మాకు. చిలకడ దుంప ఉంటే అదొక 4 పీసులు వేసుకోండి, సూపర్గా ఉంటుంది. చాలా కమ్మగా తినేయచ్చు ఇలా చేసుకుంటే. చాలా బలం కూడా, అన్ని వెజిటేబుల్స్ ఉంటాయి కదండి. ఇలా ట్రై చేయండి మీరు కూడా. తర్వాత జీలకర్ర, ఆవాలు వేసి మరికొద్దిసేపు బాగా ఫ్రై చేయండి. చాలామంది వెజిటేబుల్స్ అన్నీ తినరు కదండి, అలాంటి వాళ్ళకి ఇలా అన్ని వెజిటేబుల్స్ వేసి సాంబార్ పెట్టామంటే సాంబార్ అంటే మాట్లాడకుండా తినేస్తారు కదా పిల్లలైనా అలాగే ఇంట్లో వాళ్ళైనా. చాలా హెల్దీ అయిన సాంబార్ చేసుకుని తినండి మీరు కూడా. ఇలా అన్ని రకాల వెజిటేబుల్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది. అన్నీ ఫ్రెష్గానే ఉండాలి, గుర్తుంచుకోండి. గుమ్మడికాయ అనేది మంచిగా ఫ్రెష్గా ఉంటే సాంబార్ సూపర్గా ఉంటుందండి.
చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అందరికీ తెలుసు, తెలియదని కాదు, కానీ మా స్టైల్లో ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసి మరికొద్దిసేపు బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇక్కడ ముందుగా తాలింపు వేస్తున్నాము. వీడియో ఫుల్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇలా మా స్టైల్లో సాంబార్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది తినడానికి. ఇంట్లో వాళ్ళకి ఇలా చేసి పెట్టండి. చాలామందికి సాంబార్ సరిగ్గా కుదరదు, ఇలా ఒకసారి ట్రై చేయండి మా స్టైల్లో, సూపర్గా ఉంటుంది. బ్యాచిలర్స్కి అలాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తర్వాత ఇంగువ వేసి మరికొద్దిసేపు బాగా ఫ్రై చేయండి. తాలింపు మాడిపోకుండా చూడండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. అలా అన్నీ వేసి బాగా ఫ్రై చేయాలి. అందరూ చాలా ఇష్టంగా తినే సాంబార్ చాలా ఈజీగా మా స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కడుపు నిండా అన్నం తినేయచ్చు. మనకు ఒక్కొక్కసారి ఏమీ తినాలనిపించదు కదండి, అలాంటప్పుడు ఇలా సింపుల్గా మనం వెజిటేబుల్స్, గుమ్మడికాయ ముక్క, ఆనపకాయ, ఇలాగే ములక్కాడ ఇలాంటివన్నీ ఉంటే, వెజిటేబుల్స్ రెడీగా ఉంటే మనం ఇలా సాంబార్ పెట్టుకుని కమ్మగా తినేయచ్చు. సూపర్గా ఉంటుందండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, గుమ్మడికాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, అలాగే దొండకాయ, ఆనపకాయ, ములక్కాడ అన్నీ వేసి, వంకాయ ముక్కలు, అన్ని వెజిటేబుల్స్ యాడ్ చేసుకుని 10 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్ని వెజిటేబుల్స్ వేసుకుంటే చాలా హెల్దీ, ఏ కర్రీ కూడా చేసుకోకర్లేదండి, అంత టేస్టీగా ఉంటుంది. అన్ని వెజిటేబుల్స్ వేస్తున్నాం కదా, మనకు కావాలంటే సింపుల్గా ఇలా చేసుకుని చిప్స్ ఫ్రై చేసుకుని తింటే, ఇప్పుడు సమ్మర్ కదండి, ఎలాగా వడియాలు పెడతారు అందరూ, ఇలా సాంబార్ పెట్టుకుని ఆ వడియాలు ఫ్రై చేసుకుని తింటే వాహ్ సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. తర్వాత టమోటా ముక్కలు అన్నీ వేసి మంచిగా ఫ్రై చేయండి. 10 నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేస్తే ముక్కలు అనేది మగ్గుతాయి.
తర్వాత టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోండి. తర్వాత పసుపు, అలాగే కారం అన్నీ వేసి అటు ఇటు మంచిగా కలుపుకోవాలి. ఇలా వేస్తే ముక్కలకి మంచిగా ఉప్పు కారం అనేది బాగా పడుతుందండి, చప్పగా లేకుండా బాగుంటుంది. ఒక 10 నిమిషాల పాటు మగ్గనివ్వండి. ముందు తాలింపు పెట్టాం కదండి, ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది సాంబార్ అనేది. చాలా కమ్మగా తినేయచ్చు, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుందండి. వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకుని రెడీగా పెట్టుకుంటే చాలా హెల్దీ అయిన సాంబార్ రెడీ అయిపోతుంది మనకి. చూసారా, అలా మంచిగా మగ్గాలి. తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పుని యాడ్ చేసుకోవాలి. అలా పలుచగా ఉన్నా ఏం కాదండి, మరిగిస్తాం కదా, సరిపోతుంది. అంతా యాడ్ చేసుకుని పప్పు ఒకసారి కలిపెట్టుకోండి. ఒక గ్లాస్ వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ తెప్పిస్తే వెజిటేబుల్స్ అన్నీ మంచిగా ఉడికిపోతాయండి. మరీ మెత్తగా అవ్వవు, ఒక విజిల్ సరిపోతుంది. ఒకసారి అంతా కలిపి కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ తెప్పించండి. కుక్కర్లో పెట్టి తొందరగా అయిపోవడానికి ఇలా చేస్తున్నామండి. మీరు కావాలంటే ఒక గిన్నె వెజిటేబుల్స్లో వాటర్ వేయకుండా మగ్గించుకుని అయినా చేసుకోవచ్చండి. మేము ఇక్కడ కుక్కర్లో పెట్టడానికి వాటర్ యాడ్ చేసి ఒక విజిల్ తెప్పించాము ఫాస్ట్గా అవడానికి. ఇలా కూడా చేసుకోవచ్చు, లంచ్ బాక్స్లో పెట్టుకునే వాళ్ళకి అలాగే ఈజీగా అయిపోవడానికి. చూసారా, ముక్కలు అనేది మంచిగా కరెక్ట్గా ఉడికినాయండి. చూసారా, ముక్కలు అనేది ఎక్కడ చెదిరిపోకుండా కరెక్ట్గా ఉన్నాయండి, ఎక్కడ చెదిరిపోలేదు, గమనించండి. తర్వాత పులుపుకి సరిపడా ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు రసం చిక్కగా తీసుకుని వేసుకోండి.
పులుపుకు సరిపడా వేసుకోండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫుల్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. చింతపండు రసం సరిపోకపోతే మరికొద్ది వాటర్ వేసుకుని మళ్ళీ ఒకసారి కలిపి చింతపండు రసం వేసుకోండి. తర్వాత ఒకసారి కలిపి తర్వాత వాటర్ వేయాలండి. సాంబార్ అనేది ఉడికించుకోవాలి కదా, దానికోసం వాటర్ యాడ్ చేసుకోవాలి. చూసారా, ఎక్కడ ముక్కలు అనేది చెదిరిపోలేదు. ఇక్కడ ఒకసారి పులుపు అది చూసుకుని తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు బెల్లం ముక్క వేసుకుంటే సాంబార్ చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత సరిపడా సాల్ట్ వేసుకోండి. పులుపు, సాల్ట్ అలాగే అన్నీ చూసుకుని ఒకసారి ఇదే స్టేజ్లో చూసుకుని మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ సాంబార్ ఉడికించడానికి వాటర్ వేస్తున్నాము. బాగా మరిగించండి. సాంబార్ ఎంత మరిగితే అంత బాగుంటుందండి. ఇప్పుడు పైకంటూ వచ్చింది కదా వాటర్, అది మనకి 2 ఇంచుల వరకు దిగేదాకా బాగా మరిగించాలండి. కరివేపాకు, కొత్తిమీర వేసి బాగా ఉడికించండి. ఇప్పుడు కొంచెం పలుచగా ఉంది కదండి, చిక్కబడుతుంది.
స్లో ఫ్లేమ్లో ఓ 15 నిమిషాల పాటు బాగా మరిగించండి.
మరిగిస్తే ఒక లిడ్ కవర్ చేసి పెట్టండి. తర్వాత లిడ్ తీసిన తర్వాత లిడ్ తీసేయండి, లేదంటే పొంగు వస్తుంది. మనం అటు ఇటు తిప్పుకుంటూ దగ్గరుండి చూసుకుంటూ ఉండండి. మంచిగా సాంబార్ రెడీ అయిపోతుంది. ఎంత బాగా మరిగితే అంత టేస్ట్ వస్తుందండి. వెంటనే వాటర్ వేసి స్టవ్ ఆఫ్ చేస్తే అస్సలు బాగుండదు, పులుపు అది దిగదు కదా. ఇక్కడ మేము ఇక్కడ ఎంటీఆర్ సాంబార్ వాడుతున్నామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. మీరు ఇంట్లో వాడుకునే సాంబార్ పౌడర్ అయినా వేసుకోవచ్చు, కానీ ఎంటీఆర్ సాంబార్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఒక 4 నుంచి 5 స్పూన్ల వరకు వేసుకోండి. సాంబార్ పౌడర్ అనేది కొంచెం ఎక్కువ వేసుకుంటే చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఎంటీఆర్ సాంబార్. ఆ టేస్ట్ తెలిసిన వాళ్ళు అస్సలు వదిలిపెట్టరండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, సాంబార్ చాలా బాగుంటుంది. ఎంత బాగా మరిగితే అంత బాగుంటుంది. 2 ఇంచుల వరకు దిగాలండి, అప్పుడే బాగుంటుంది సాంబార్ అనేది. వెంటనే స్టవ్ ఆఫ్ చేస్తే అస్సలు బాగుండదు. సాంబార్ పౌడర్ వేసాక కూడా చాలాసేపు మరిగించాలి.
సాంబార్ కొంచెం చిక్కబడే వరకు బాగా మరిగించాలండి. ఈ స్టేజ్లోనే మంచి స్మెల్ వస్తూ తినేయాలనిపించే అంత స్మెల్ వస్తుంది నిజంగా. సాంబార్కి ఎక్స్ట్రా టేస్ట్ రావడానికి ఒక చెక్క కొబ్బరి, పచ్చి కొబ్బరి వేసుకోవాలండి. మరిగేటప్పుడు సూపర్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి మా స్టైల్లో. కోనసీమలో ఇలానే చేస్తారండి చాలా వరకు. ఇలా ఒకసారి కొబ్బరి కూర వేసి చూడండి, చాలా సూపర్గా ఉంటుంది. నేను చెప్పడం కాదు, మీరు చేసుకుని తినండి, మీరే చెప్తారు. లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, subscribe చేయండి ఫ్రెండ్స్. చూసారా, 2 ఇంచుల వరకు దిగింది కదండి. ఈ స్టేజ్లో కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన sambar ready, MTR sambar ready. మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, subscribe చేయండి ఫ్రెండ్స్. Thank you.